హాయ్ అండి, ఈవినింగ్ స్నాక్ ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే సింపుల్గా ఆనియన్ పకోడీ ట్రై చేయండి. దీనికోసం 3 మీడియం సైజ్ ఆనియన్స్ అలాగే 2 పచ్చిమిర్చి తీసుకుని పొడవుగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఈ విధంగా ఒక బౌల్ తీసుకుని అందులోకి కట్ చేసుకున్న ఆనియన్ పచ్చిమిర్చి తీసుకోవాలి. తర్వాత అందులోకి తగినంత శనగపిండి తీసుకోవాలి. మీకు కావాలంటే ఈ టైంలో కొద్దిగా బియ్యపిండి కూడా తీసుకోవచ్చు, క్రిస్పీగా కావాలంటే. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. 2 రెమ్మలు కరివేపాకు ఇలా తుంచుకుని వేసుకోవాలి. ఈ కరివేపాకు టేస్ట్ అనేది ఈ పకోడీలో చాలా బాగుంటుంది. నెక్స్ట్ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఈ విధంగా చేతితో కలుపుకోవాలి. పిండి అనేది మరీ పలచగా రాకూడదు, అలానే మరీ గట్టిగా కూడా రాకూడదు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులోకి ఈ విధంగా పకోడీలాగా వేసుకోవడమే. మంట అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఈ విధంగా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ప్యాన్ మొత్తం వేసుకోవాలి. ఈ విధంగా ప్యాన్ మొత్తం వేసుకున్నాక వెంటనే గరిటెతో కలపకూడదు. కొంతసేపు ఒక 2 మినిట్స్ అలా ఉంచాక నెక్స్ట్ టర్న్ చేసుకుంటూ రెండు వైపులా వేగేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పకోడీ అనేవి గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేయాలి. సిమ్లో పెడితే కనుక ఆయిల్ పీల్ చేసుకుంటుంది అనమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా గరిటెతో తిప్పుకుంటూ మంచిగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉడక ఆగిపోయాక అందులో నొరగనేది తగ్గాక గోల్డెన్ కలర్లో వచ్చాక ఈ విధంగా బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. నెక్స్ట్ మళ్ళీ కొద్దిగా ఆయిల్ హీట్ అయ్యాక నెక్స్ట్ రెండో వాయి కూడా వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసుకున్నాక 2 మినిట్స్ అలా ఉంచి 2 సైడ్స్ తిప్పుకుంటూ ఫ్రై చేసుకుని గోల్డెన్ కలర్లో టర్న్ అవుట్ అయ్యాక తీసుకోవడమే. ఇంత ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ పకోడీ అనేది రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe.